కూర బువ్వ అయిందా?
ఇంకా కాలేదు.
పొద్దుగా లేచి వండితే నీ మూల్యమన్నా పోతుందా?
పొద్దుగాల సాయంత్రం కూర బువ్వండి నీకు పెట్టాలని చట్టంలో రాసున్నదా ఏమన్నా?
రాజ్యాంగంలో రాసున్నది ప్రతి ఖైదీకి పొద్దున సాయంత్రం కూర బువ్వ వండి పెట్టాలని ఉన్నది.
అది జైలున్న ఖైదీలకు, ఇంట్లున్న నీకు కాదు.
వాళ్ళ వాళ్ళ అట్టి ఖైదీలే, మేమైతే జన్మాంతరం ఖైదీలం.
లేచి పక్కల చూస్తే కనవల్లే వాకింగ్ పోయినవా?
నేను వాకింగ్ పోలే, వార్నింగ్ వాకింగ్ వేనా.
మరెటు పోయినావు? వార్నింగ్ వాకింగ్ అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడతావు.
ఇంట్లో అల్లిబిల్లి మాటలెక్కడియే? డాక్టర్ సలహా ఇయ్యక ముందు పోయేదాన్ని వాకింగ్ అంటారు. డాక్టర్ సలహా ఇచ్చిన తర్వాత పోయిందాన్ని వార్నింగ్ వాకింగ్ అంటారు. భార్య లేకపోతే భర్త వాళ్ళ కోరిక కొద్దీ వాకింగ్ పోతే దాన్ని డార్లింగ్ వాకింగ్ అంటారు. ఇతరుల ఆరోగ్యం పట్ల ఈర్ష్యతోటి వాకింగ్ పోతే దాన్ని బర్నింగ్ వాకింగ్ అంటారు. తన భార్య నడిచేటప్పుడు బయట ఆడోళ్ళ దిక్కు తిరిగి చూసే వ్యక్తిని టర్నింగ్ వాకింగ్ అంటారు. అడుగు అవతల పెట్టి ఐదు నిమిషాలు అయితే లేదు, అప్పుడే ఫోను నీ అవ్వ. హలో, మొన్న మన ఇద్దరం కలిసి బంగారం షాప్ కాడికి పోయినాం చూడు, అక్కడ నీకు ఒక నక్లీస్ కూడా నచ్చింది.
ఎక్కడున్నావు? ఆ అవునవును, నాకు గుర్తుకొచ్చింది.
అప్పుడు కొందామంటే నాగర పైసలు లేకుండే.
ఆ అవునవును, గుర్తుంచుకున్నావు కదా.
మళ్ళెప్పుడైనా ఈ నక్లీస్ నీకు ఖచ్చితంగా కొనిస్తా అని చెప్పినా.
అబ్బా అవునవును, నువ్వు బాగానే గుర్తు పెట్టుకున్నావు కదా.
ఆ పక్కకున్న షాపులో నేను కటింగ్ చేయించుకుంటున్నా, అచ్చటాలకు కొంచెం లేట్ అవుతుంది.
గాడా కుక్కి నిందాట ఒక కుక్క పిల్లని దేవా సాదుకుందాం.
ఏ ఇంకా పిల్లలు కళ్ళు తెరవలే.
కండ్లు ఎన్ని రోజులకు తెరుతుంది?
కుక్క పిల్ల అయితే పది రోజుల కళ్ళు తెరుతుంది, పిల్లి పిల్ల అయితే ఆరు రోజుల కళ్ళు తెరుతుంది, మేక పిల్ల అయితే రెండు గంటల తర్వాత కళ్ళు తెరుతుంది. ఇక మనిషి అయితే పెళ్లి తర్వాతనే. కొన్న నీళ్ళు దేవా?
ఇంట్లో నీళ్ళ సుక్కలేదు.
అయ్యో, ఈ మందులో పోసుకున్న మందమే.
లేవంటే అర్థమైతలేదా?
ఈ అవ్వ రాను రాను మందులో పోసుకోవడానికి కూడా మంచినీళ్ళు దొరకటట్లేవు. ఒక ఫుల్ బాటిల్ తాగడానికి నాలుగు లీటర్ల నీళ్ళు అవసరం. అంచనా ప్రకారం రోజుకు దేశంలో ఎనిమిది లక్షల ఫుల్ బాటిల్ అమ్ముడు పోతున్నాయట. అంటే రోజు మందుల మంచినీళ్లు కలుపుకోవడానికి మూడు కోట్ల ఇరవై లక్షల లీటర్ల నీళ్లు అవసరం. నెలకు తొంభై ఆరు కోట్ల లీటర్లు, సంవత్సరానికి పదకొండు బిలియన్ల యాభై రెండు కోట్ల లీటర్లు.
అందుకోసమే కచ్చన్న కొట్టు మందన్న బందు పెట్టు.
నూట యాభై రూపాయలకు డజన్ అరటి పండ్లు. మీ అమ్మ చూడు వంద రూపాయలు ఇచ్చిందే.
ఇంతకు నన్ను తీసుకుపోవడానికి వచ్చినావా, అరటి పండ్లు అమ్మడానికి వచ్చినావా?
రెండు కలితే నచ్చిన.
అబ్బగా ఇంట్లో పోయి ఉప్పు డబ్బదేవా.
ఉప్పు డబ్బా ఇంట్లో ఏడలేదు కాదే.
అబ్బా నీ అంత బద్దకస్తుడైతే ఎవ్వలేరు. రోజంతా సెల్లులా చాటింగ్ చేయవంటే టిక్క టిక్క ఎత్తావు. ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఇరాం లేకుండా చూడవన్నా చూస్తావు. దోస్తులతోని ఊరంతా బుర్ర బుర్ర తిరగడానికి కూడా శాతనైతది. అది నీకు దొరకదని నాకు తెలుసు, అందుకోసమే ముందుగాల తీసుకొచ్చుకొని పెట్టుకున్నా. ఎంకులాడిన కాడికి చాలు గాని అచ్చి తిందురా.
భార్య కోసం ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వెయిట్ చేసి మంచి ఉద్యోగం సంపాదించి బయోడేటా తయారు చేసి ఆ తర్వాత అమ్మాయిని చూసుకోవడానికి వెళ్ళి అమ్మాయి తల్లిదండ్రులు నచ్చేలా చూసుకొని నిశ్చితార్థం పెట్టుకొని ఆ తర్వాత పెళ్లి పత్రికలు కొట్టి తిలకం పెట్టి బాసింగం కట్టి మెడల పుత్తెగట్టి బాజా భజంత్రీలు కొట్టి కార్ల కాలు పెట్టి డీజే మొదలు పెట్టి కుడికాలు మన ఇంట్లో అడుగు పెట్టి రాత్రి అయితే సీకటమ్మ సీకటాని పాట పెట్టి తెల్లారినాక తాళం చేల గుత్తి చేతుల పెట్టి నీళ్లు వట్టి అండి పెట్టి టిఫిన్ పెట్టి ఊడ్చిపెట్టి ఏం చేయాలి?
పంపత్తంది. కూర బువ్వ పోరగాండ్లకు ఇల్లు వాకిలి
ఇవన్నీ చేయకపోతే ఉల్లాకుతోటి ఊరు పెట్టి పొట్టు పొట్టు తిట్టబట్టే. నా మీద అంతగానం ప్రేమ ఉంటే పక్కనే ఉన్న నన్ను ముద్దించుకోరాదు, గా అంగినెందుకు ముద్దించుకుంటానవు?
అబ్బో, ఇగురం కళ్ళ మొగోడు తెల్లెలకలను చూశాట ఎల్లెలకలు పడ్డాడట. నీ అంగినే ముద్దించుకుంటలేను, గుండెను గుట్టి నోటితోని దారం కట్ చేత్తన్నా. ఏంది అంత అగులు పుగులుగున్నావు?
ఏం చేయాలనే, గుట్టుకా పొగాకు సిగరెట్ మందుకు అగ్గి దలగా వీటి అలవాటు చేయబట్టి పన్నెండు గంటల కన్నా ఎక్కువ బతకవని చెప్పిండే డాక్టరు. ఈ పన్నెండు గంటలైనా ప్రేమ అనురాగాలతో ముచ్చట పెట్టుకుంటూ కూర్చుందామే.
నీ అలవాట్లకు అగ్గిదలుగా అద్దంటిన్నావా? సరే ముచ్చట పెట్టుకున్నాను తీయి.
ఒక నాలుగు గంటల తర్వాత.
సరే నేను పోయి కొంచెం నిద్రపోతా.
అబ్బా ఏందే నిద్రపోతావా?
నేనేం చేయాలే? పొద్దుగాల నువ్వు లేవవలసిన పనే లేదు, నేను లేవాలే కదా. ఏటో తయారైనావు?
ఏ ఎట్లే గాని దీనికి అర్థం చెప్పే.
ఏంటిది అది?
లఘు దిగు తానం భోజనం, దీనికి అర్థం చెప్పే.
లఘు దిగు స్నానం భోజనం.
ఏ పిల్లగా తాళల్లా క్యాన్ కళ్ళు చెప్పిన పోదాంపా.
ఏ నేను రాను బావా, అక్క మాటి మాటికి ఫోన్ చేత్తది.
ఎక్కడున్నావు, ఏం చేస్తావు, ఎప్పుడు వస్తున్నావు అని మళ్ళా మనం వచ్చేదాకా ఫోన్ చేస్తా నన్ను అడుగు ఈ పిల్లగా.
ఆ సరే బావా, అట్లా అయితే అత్తా.
మీ అక్క ఆలోచన నా మీదకి మర్రక ముందే చెప్పని రావాలే, చెప్పని ఎల్లు ఇంట్లోకెళ్ళి.
లఘు దిగు స్నానం భోజనం. అబ్బా, దీని అర్థమేందో చెప్పరాదు.
చెరువు కట్ట మీద ఒక చెట్టు ఉన్నది. చెట్టు కొమ్మ మీద ఒక పిట్ట కూసోని చెరువులున్న చేపను చూస్తాంది. ఆ కొమ్మ మీదకెళ్ళి లఘు చేసి జప్పన దిగింది. నీళ్ల లోపలికి పోయింది, చేపను పట్టింది, బయటకు వచ్చింది. నీళ్ల లోపలికి పోయేటప్పుడు స్నానం అయింది, చేపను పట్టినాక భోజనం అయింది. అదే లఘు దిగు స్నానం భోజనం.
ఓహో అట్లనా, ఆలోచించి ఆలోచించి తలకాయ ఎంత పాడాయే. అవును, ఇంతకు నువ్వు ఎటు తయారైనావు?
ఏ నేనెటు పోతా, నెటు పోతలేను.
ఏంది అంత రందితోటి కూర్చున్నావు?
ఏం లేదు, మా నాన్న కోసమే.
నాలుగు రోజులు బెడ్ కాడ ఉండి నిన్ననే అత్తివి, ఇంకేంది?
నేను దావకాడ నుండి వచ్చిన కాడ నుండి మా అన్నదమ్ములు ఒక్కడు పోతలేడట మా నాన్న దగ్గరికి.
ఫోన్ చేసి మీ అమ్మకు చెప్పు, కొన్ని పైసలు ఎక్కువ ఖర్చు అయినా మంచిదే, బెడ్ కాడ ఇద్దరు అందమైన నర్సులను పెట్టుకోమని. ఇక పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం బెడ్ కాడికి మీ అన్నదమ్ములు పోతే నన్ను అడుగు.